1 2 3 quiet silence. నువ్వే మాట్లాడుతున్నావు.
హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనం Kanakayalanka అయితే వెళ్తున్నాం. ఈ Kanakayalanka మనం తాడిపాక నుంచి గన్నవరం వెళ్ళే రూట్లో ఏటుగొట్టు కింద అయితే ఉంటుంది. ఇది చాకలపాలెం దగ్గర అయితే మనం ఏటుగొట్టు ఎక్కాలండి. ఈ సెంటర్ వచ్చేసండి చాకలపాలెం సెంటర్. ఇక్కడ నుంచి అయితే మనం ఏటుగొట్టు అయితే పైకి ఎక్కేద్దాం. ఇదేనండి ఏటుగొట్టు. ఏటుగొట్టు కింద దిగితే Kanakayalanka. ఇక్కడ వరదలు వచ్చే టైంకి అయితే ఇప్పుడు మనం ఎక్కడైతే ఎగ్జాక్ట్గా ఉన్నామో రోడ్డు మీద ఇక్కడ వరకు అయితే నీళ్ళు వచ్చేస్తాయండి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఇక్కడ రైట్ సైడ్లో అయితే క్రికెట్ ఆడుతుంటారు. ఇక్కడ క్రికెట్ ఆడారంటే ఇక్కడ ఉన్న రోడ్డు ఉంది చూసారా, ఈ రోడ్డు ఒక మినీ స్టేడియమే అయిపోతుంది.
భజన ప్రతిదానికి భజన, మీరు గొప్ప.
మనమైతే ఇప్పుడు ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. రైట్ సైడ్ అయితే పుష్కరాల దగ్గరికి వెళ్తాం. అదే స్ట్రైట్ వెళ్తే గోదావరి దాటి దొడ్డుబట్ల వెళ్తే రేవు దగ్గరికి అయితే మనం వెళ్తామండి. ఇక్కడ కొల్లి సీజన్ వచ్చిందంటే ఈ తాటి చెట్లకి అయితే కొల్లిగిస్తూ ఉంటారు. హాయ్ రే చింటూ.
నోరు మూసుకొని ఇంకోసారి నాతో మాట్లాడు, తాట తీస్తా.
నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారండి. అందులో ఒకరిది కనకాలంకే. మేము ఎప్పుడు ఒకసారి కనకాలంకలోనే తిరుగుతూ ఉండేవాళ్ళం. ఎలాగంటే ఇంకో ఎదురున్న ముగ్గురు పిల్లల్లా తిరిగేవాళ్ళం.
రేయ్, మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
ఇదేనండి Kanakayalanka రేవు. యువతల నుంచి అవతలకి పంటి దాటిస్తూ ఉంటారు. అవతల సైడ్ వచ్చి దొడ్డుబట్టలండి. ఈ Kanakayalanka గ్రామం వెస్ట్ గోదావరిలోకి అయితే వస్తుంది. ప్రస్తుతం ఈ గ్రామం అయితే గోదావరి కోతకైతే బాగా గురవుతుంది. తమ్ముళ్ళు చాలా సీరియస్గా అయితే ఫ్రీ ఫైర్ అయితే ఆడేస్తున్నారు. ఇప్పుడు మనం Kanakayalanka పుష్కరాలకి వెళ్దాం. ఇదేనండి మా ఫ్రెండ్ హౌస్. మా వాడు దుబాయ్లో ఉంటాడు, దుబాయ్ షేక్.
అవసరమేముంది, అవసరమేముంది అంటున్నా.
గుడి అయితే చాలా హైట్లో కట్టారు. ఇదేం కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదేనండి పుష్కరాల రేవు. ఇక్కడ గోదావరి పక్కన అయితే Kanakayalanka కుర్రాళ్ళు క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇది Kanakayalanka ప్రీమియం లీగ్ అనుకుంటా. ఈరోజు మ్యాచ్ వచ్చేసి. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.